మెదక్ జిల్లాలో ఉన్న తెలంగాణ మోడల్స్ స్కూల్ అవుట్ సోర్సింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి మెదక్ జిల్లాలోని వివిధ మండలాల్లోని పన్నెండు సంవత్సరాలుగా physical director, computer operator, office subordinate, night watchman నాలుగు కేటగిరీల కింద విధులు నిర్వహిస్తున్నామని, మా బాధలు అర్థం చేసుకుని గత ఆరు నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలను మంజూరు చేయాలని కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ రాహుల్ రాజ్ కు వినతి పత్రం సమర్పించారు.
ఒక సెవెన్ మోడల్ స్కూల్స్ ఉన్నాయి సార్. దానిలో అవుట్సోర్సింగ్ విధానంలో నాలుగు కేటగిరీల విధానం తీసుకున్నారు. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి మోడల్ స్కూల్లో విధులు నిర్వహిస్తున్నాం సార్. ఒకటి కంప్యూటర్ ఆపరేటర్, తర్వాత ఫిజికల్ డైరెక్టర్, తర్వాత నైట్ వాచ్మెన్, అలాగే స్వీపర్ సార్, ఆఫీస్ సబార్డినేట్. అయితే మేము పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నప్పటికి కూడా మాకు ఎలాంటి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వాళ్ళకి తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మాకు ఏదన్నా న్యాయం జరుగుతుంది అనుకున్నాము. ఆంధ్రప్రదేశ్లో అయితే వాళ్ళకైతే యాభై వేల జీతం తీసుకుంటున్నారు సార్. మేము ఎగ్జామ్ రాసి వచ్చాము, అవుట్ సోర్సింగ్గా మమ్మల్ని ఇక్కడ తీసుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో యాభై వేలు జీతం ఇస్తున్నారు. మాకు చాలీ చాలని జీతాలు ఇరవై వేలు మాత్రమే తీసుకుంటున్నాం సార్. ఏజెన్సీ ద్వారా తీసుకుంటున్నటువంటి అమౌంట్ ఒక్కొక్క క్యాండిడేట్ మీద తొమ్మిది వేల చొప్పున వెళ్ళిపోతున్నాయి, కమిషన్గా వెళ్ళిపోతున్నాయి సార్. మాకు ఏంటంటే ఇప్పటి వరకు కూడా సార్ మేము